ప్రతి కుటుంబానికి 5 ఏళ్ల పాటు సంక్షేమ పథకాలు అందించిన, జీవన ప్రమాణాలు మెరుగయ్యేలా చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మళ్లీ ఆశీర్వదించండి, అధికారంలోకి తీసుకురావాలని సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి ఎం వీరాంజనేయులు అన్నారు. బుక్కరాయ సముద్రం మండలం రెడ్డిపల్లి ఎస్సీ కాలనీ, కొర్రపాడు, నీలారెడ్డిపల్లి, చెన్నంపల్లి గ్రామాలలో మన ఊరికి మన వీర కార్యక్రమంలో భాగంగా గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని పార్టీ నాయకులతో, శ్రేణులతో కలిసి వీరాంజనేయులు చేపట్టారు.
ఆయా గ్రామాల్లో ప్రజలు, మహిళలు హారతులు ఇచ్చి ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరుగుతూ 5 ఏళ్లలో జగనన్న చేసిన సంక్షేమాన్ని వివరిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు. వీరాంజనేయులు మాట్లాడుతూ జగనన్న జనం మెచ్చిన నాయకుడని, మళ్లీ ఆశీర్వదించి గెలిపిస్తేనే సంక్షేమ పథకాలు ఇంటి వద్దకు వస్తాయని, పనిచేసే ప్రభుత్వానికి మద్దతు పలకాలన్నారు. టీడీపీ నాయకుల మాయ మాటలు విని మోసపోవద్దని సూచించారు. చంద్రబాబు 40 ఏళ్ల రాజకీయ అనుభవం అంటూ రాష్ట్రానికి ఏమీ చేయలేదని విమర్శించారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మళ్లీ జన్మభూమి కమిటీలు దాదాగిరి చేస్తాయన్న విషయం గుర్తుంచుకోవాలన్నారు. ప్రభుత్వ పథకాలు నామరూపాలు లేకుండా పోతాయని, పిల్లల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారుతుందని వివరించారు. అదే జగనన్న అధికారంలోకి వస్తే ప్రభుత్వ పథకాలు పార్టీలకు అతీతంగా మన ఇంటిని వెతుక్కుంటూ వస్తాయని గుర్తు చేశారు. జగనన్న చెప్పాడు అంటే చేస్తాడని ప్రజలు నమ్ముతున్నారని అన్నారు. అదే చంద్రబాబు నాయుడు చేయడు అనే విషయం రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసన్నారు. జగనన్న తీసుకొచ్చిన మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని నెరవేరుస్తానని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనను మెజార్టీతో గెలిపించాలని కోరారు. తనను గెలిపిస్తే ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కురువాళ్ళు, మేసేవాళ్ళు.
సింగనమల నియోజకవర్గం వీరన్న సారథ్యంలో మేము సైనికులుగా ప్రయాణం చేస్తున్నాము. మేమందరము జగనన్నకు వారధులుగా పనిచేస్తాము. అన్న ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టాడు. సచివాలయం వ్యవస్థ అయితే ఏమి, మరియు చుక్కల భూముల వ్యవస్థ అయితే ఏమి, ఇట్లా నవరత్నాలు ఇలాంటివన్నీ ఎన్నో కార్యక్రమాలు చేసి ఇప్పుడు అభివృద్ధి చేశాడు. అన్నకి ఎన్ని విధాలుగా మేము ఏమున్నా అన్ని స్వయం కృషితో ముందుకు తీసుకొని పోయి అన్నని గెలిపించుకొని మా అన్న వీరన్నని నియోజకవర్గం, సింగనమల నియోజకవర్గమైనటువంటి వీరన్నని గెలిపించి విజయ పథంలో నడిపిస్తామని కోరుతూ జై జగనన్న.